అహ్మదాబాద్ విమానం ప్రమాదం వెనుక ఎలాంటి కుట్రకోణం లేదని పక్షి ఢీకొన్న ఆనవాళ్లు కూడా కనిపించలేదని ఎయిర్క్రాఫ్ట్ యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో తేల్చింది ఈ మేరకు ప్రాథమిక నివేదిక సమర్పించింది పదిహేను పేజీలతో కూడిన ఈ నివేదికలో దుర్ఘటనకు సంబంధించి కీలక విషయాలు వెల్లడించింది అహ్మదాబాద్ విమాన ప్రమాద ఘటనలో ఎలాంటి కుట్రకోణం లేదని ఎయిర్క్రాఫ్ట్ యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో ఏఏఐబి తేల్చింది విమానం ప్రయాణించిన మార్గానికి సమీపంగా పక్షులు కూడా ఎగరలేదని అవి ఢీకొన్న ఆనవాళ్లను గుర్తించలేదని వెల్లడించింది టేక్ ఆఫ్ తర్వాత సున్నా పాయింట్ తొమ్మిది నాటికల్ మైళ్లు ప్రయాణించిన విమానం ముప్పై రెండు సెకండ్లు మాత్రమే ఆకాశంలో ఉన్నట్లు ఏఏఐబి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాలకు కూలిపోయినట్లు వెల్లడించింది పదిహేను పేజీల ప్రాథమిక నివేదికలో ప్రమాదానికి విద్రోహ చర్య కారణమని చెప్పడానికి ఎలాంటి ఆధారాలు లేవని ఏఏఐబీ తెలిపింది అయితే ఇంజన్ ఇంధన కంట్రోల్ స్విచ్ ఆగిపోవడం వల్లే ప్రమాదం జరిగి ఉండొచ్చని ప్రాథమికంగా అంచనా వేసింది సెకండ్ తేడాతో రెండు ఇంజన్ల ఇంధన కంట్రోల్ స్విచ్లు ఒకదాని తర్వాత ఒకటి ఆగిపోయినట్లు తెలిపింది వాటిని తిరిగి రన్ చేసేందుకు పైలట్లు ప్రయత్నించారని ఒకటి పాక్షికంగా పనిచేయగా రెండోది రికవరీలో విఫలమైనట్లు వెల్లడించింది ప్రమాద సమయంలో త్రస్ట్ లివర్లు పనిచేయనట్లు అనిపించాయని ఏఏఐపి పేర్కొంది కానీ బ్లాక్ బాక్స్ డేటాను పరిశీలిస్తే థ్రష్ లీవర్లు పనిచేసేందుకు ప్రయత్నించినట్లు కనిపించినట్లు తెలిసింది ఆ ప్రకారంగా సాంకేతిక వైఫల్యం ఉన్నట్లు అనుమానాలు వ్యక్తం చేసింది టేకాఫ్కు ఫ్లాప్ సెట్టింగ్ గేర్ సాధారణంగా పనిచేశాయని వాతావరణ పరిస్థితులు కూడా అనుకూలంగా ఉన్నట్లు పేర్కొంది పైలట్లు గా మెడికల్గా ఫిట్గా ఉన్నారని ఇలాంటి విమానాలు నడిపిన అనుభవం వారికి సరిపడనంతా ఉన్నట్లు ఏఏఐపి స్పష్టం చేసింది గతంలో కూడా విమానం ఇంధన కంట్రోల్ స్విచ్ల్లో సమస్య వచ్చిన సందర్భాలు లేవని ఫ్యూయల్ కంట్రోల్ స్విచ్ లాకింగ్ మెకానిజంపై బోయింగ్ ఆప్షనల్ అడ్వైజరీ జారీ చేసిందని దాన్ని ఎయిర్ ఇండియా అనుసరించలేదని ఏఏఐబీ నివేదిక పేర్కొంది సంబంధిత తనిఖీలు చేపట్టలేదని విమానం త్రాటిల్ కంట్రోల్ మాడ్యూల్స్ ను రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడులో భర్తీ చేసినట్లు తెలిపింది నివాస సముదాయాల మధ్యలో ప్రమాదం సంభవించిందని పలు భవనాలను ఢీకొన్నట్లు ఏఏఐబి వెల్లడించింది ఇంజిన్ ల్యాండింగ్ గేర్తో పాటు విమాన శిథిల దాదాపు వెయ్యి అడుగుల విస్తీర్ణంలో చెల్లాచెదురుగా పడటం ప్రమాద తీవ్రతను చాటుతోందని ఏఏఐబి నివేదిక పేర్కొంది